అందరికీ నమస్కారం. నా పేరు జేవిరమ్మ. మాది ఏళ్ళచింత గ్రామం. చాలా చిన్న మారుమూల ప్రాంతం ఇది. ఇక్కడికి ఇప్పుడు దాకా కూడా నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను. కానీ ఇప్పుడు దాకా కూడా మా ఊరికి బస్సులే, ఏం లే, చాలా ఏదైనా కుందుర్పి పోవాలన్నా కూడా చాలా కష్టంగా ఉంటుంది. అప్పట్లో మాకు చాలా కష్టాలు అనమాట. నాకు పెళ్ళైన తర్వాత మేము కూడా ఎనిమిది మంది అక్క చెల్లెండ్లము, మా ఆయన వాళ్ళు కూడా తొమ్మిది మంది వాళ్ళ పిల్లలు. అట్లా అయ్యి మాకు చాలా పేదరికం అనమాట. అట్లాంటప్పుడు నాకు పెళ్ళయింది. పెళ్ళైనాక అమ్మ వాళ్ళ నుంచి సపోర్ట్ లేదు, అక్కడ మామ వాళ్ళ నుంచి సపోర్ట్ లేదు. ఆ తర్వాత ఇట్లే మేము కూలి పనులు చేస్తూ పిల్లల్ని పోషించుకోవాలంటే చాలా కష్టంగా ఉండేది. అలాంటి టైంలో మళ్ళీ మన చంద్రబాబు నాయుడు గారు గెలిచిన తర్వాత, చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత అది వెలుగు సంస్థ అని ప్రకటించినాడు. వెలుగు సంస్థ వచ్చిన తర్వాత ఆయన 2001లో ఆ వెలుగు సంస్థకి చైర్మన్గా ఉన్నాడు. ఆ చైర్మన్గా ఉన్నప్పుడు శిక్షణ దీపిక అని మొదలుపెట్టాడు అనమాట మహిళలకి అందరికీ. అప్పటి నుంచి నేను ఇదేదో బాగానే ఉందని చెప్పి సార్ వాళ్ళు కూడా నన్ను గుర్తించి, "నువ్వు మాట్లాడగలుగుతావమ్మా, నువ్వు ముందుకెళ్ళు" అని చెప్పి నన్ను ట్రైనింగ్లకు పంపించారు. నేను బాగా ట్రైనింగ్ తీసుకున్నాను.
స్వామి, మీరు ట్రైనింగ్ పోయే ముందు మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నేను సెవెంత్ క్లాస్ చదువుకున్నాను స్వామి. సెవెంత్ క్లాస్ ఇంతో అంతో నువ్వు మీ ఊర్లో నువ్వేనమ్మా చదువుకుండేది, కొంచెం బాగా మాట్లాడగలవు, ట్రైనింగ్లు ఉంటాయి వెళ్ళాలని ఫస్ట్ లీడర్లకి ట్రైనింగ్ ఇచ్చారు, మళ్ళీ సభ్యులకి ట్రైనింగ్ ఇచ్చారు. అదేవిధంగా గ్రామ సంఘం లీడర్లకి అలా ట్రైనింగ్లు ఇస్తే అన్ని ట్రైనింగ్లో నేను పాల్గొన్నాను అనమాట. అక్కడ పాల్గొన్నప్పుడు అన్ని విషయాల్లో ఏదన్నా కానీ ముందర స్పందించి బాగా మాట్లాడగలిగాను. అప్పుడు గుర్తించి ఒకసారి మాకు 2000 అక్కడి నుంచి మేము మొదలుపెట్టినాం అనమాట. అప్పుడు మొదలుపెట్టినప్పుడు ఈ విధంగా ఎలా తెచ్చినాడో ఏమో చంద్రబాబు నాయుడు అనే మహానుభావుడు. అప్పుడు మాకు బ్యాంక్ లోన్ కావచ్చు, సిఐఎఫ్ లోన్ కావచ్చు, ఇట్లా పొదుపు అప్పులు ఇవన్నీ తీసుకొని ఫస్ట్ సారి నాకు స్టార్టింగ్లో 100 రూపాయలు అప్పు తీసుకున్న సంఘంలో చాలా గర్వంగా అనిపించింది. మాకు 100 రూపాయలు అప్పు దొరకాలంటే కూడా బయట చాలా కష్టం. ఆ రోజు ఈ సంఘం ఏదో బాగుంది, నాకు ఎప్పుడన్నా కష్టం వస్తే అప్పు దొరుకుతుందని ఆ రోజు గట్టిగా నేను అనుకున్నాను. అనుకుంటే మహానుభావుడు దేవుడు ఎక్కడున్నాడో చంద్రబాబు నాయుడు, అలా ఆయన ఇక్కడ రాకోకుండా ఉంటే గిన, గెలుకోకుండా ఉంటే మేము మహిళలంతా ఏమైపోయేవాళ్ళమో తెలియదు. అలాంటి స్థితిలో మమ్మల్ని ఈ చీకట్లో ఉన్న నిరుపేదల్ని ఈ వెలుగులోకి తెచ్చినాడు, ఈ వెలుగు సంస్థ పెట్టి అంటే ఆయనకి కోటి కోటి అభినందనలు అందరి తరఫున. ఆయన అలాంటి వాళ్ళు ఇంకా ఎవరో ఎంతోమంది పుట్టుకొచ్చి మాలాంటి నిరుపేదల్ని గుర్తించి బయటికి తెచ్చి ఈనాడు ఈ స్థాయిలో నిలబెట్టినాడు. ఇదే స్థాయిలో ఇట్లే ముందుకు తీసుకెళ్తాడని కూడా నేను ఆశిస్తున్నాను. ఆయన ఆ దేవుడు ఆ రోజు గుర్తించి ఆ రోజు మేము ఈ సంఘంలో చేరినాం కాబట్టి సంఘం ద్వారానే నేను చాలా అభివృద్ధి చెందాను అనమాట. ఎన్నిసార్లు దాదాపు అంటే ఇప్పటికీ ఒక 100-120 లోన్లు తీసుకుంటాను. అంతర్గత లోన్లు అయితేనేమి, బ్యాంక్ లింకేజ్ అయితేనేమి, ఇది సిఐఎఫ్ అయితేనేమి, జలజీవని డబ్బులు, ఇది శ్రీనిధి, చాలా రకాలుగా మాకు సంఘాలకి అభివృద్ధి చెందడానికి, జీవనోపాధులు పెంపొందించుకోవడానికి చాలా రకాలుగా అప్పులు దొరుకుతున్నాయి. అదేవిధంగా ఫస్ట్లో నేను లోన్ తీసుకున్నప్పుడు గొర్రెలు తీసుకున్నాను, మళ్ళీ ఆవులు తీసుకున్నాను. అలా ఆ పాలు పీతికి ఆ పాల ద్వారా అభివృద్ధి చెందాను. తర్వాత గొర్రెలు ఒకసారి పొట్టేండ్లు పెంచితే దాంట్లో ఒకేసారి మాకి ఫస్ట్లో తక్కువ రేట్లలో 6,000 రూపాయలు లాభం వచ్చింది. ఆ రోజు అబ్బా ఇంకేమి మాకు అనే విధంగా దొరికింది. అట్లా చీరల వ్యాపారం చేసినాను. అట్లా చేసి మళ్ళా గుర్తించి మమ్మల్ని ఇక్కడ సారోళ్ళు గుర్తించి మీరు వేరే రాష్ట్రాలకు కూడా వెళ్ళొచ్చు అంటానని చెప్పినప్పుడు ఫస్ట్లో చిన్న చిన్న వేరే వేరే మన జిల్లాల్లో, మన వేరే జిల్లాల్లో, వేరే మండలాల్లో పనిచేసినాను సిఆర్పిగా. చేసిన తర్వాత హిందీ కూడా నేర్చుకోగలరు మీరు, నేర్చుకొని 4 నెలలు హిందీ నేర్చుకున్నాం అనంతపూర్లో. నేర్చుకొని 2012లో హిందీ నేర్చుకొని 4 రాష్ట్రాల్లో పనిచేసినాం. రాజస్థాన్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్, ఈ 4 రాష్ట్రాల్లో 2019 వరకు, 12 నుంచి 19 వరకు చేసినాను. దాదాపు 25 లక్షల దాకా నేను సంపాదించినాను. ఈ సంఘంలో చేరి ఇంత పెద్ద అవకాశం వస్తుందని నేను ఊహించలేదు. ఇంత పెద్ద అవకాశం వచ్చింది. నేను ఇలాగా ఉంటానని కూడా తెలీదు. ఒక పూరి గుడిసెలో ఉన్న మహిళ ఇంత పెద్ద ఇండ్లు కట్టుకొని, 2 ఇండ్లు కట్టుకొని, నా బిడ్డని, పెద్ద అమ్మాయి బీటెక్, ఇంకిద్దరు అమ్మాయిలు డిగ్రీ చదివినారు, ముగ్గురు అమ్మాయిలు నాకు, ఒక అబ్బాయి బాబు కూడా డిగ్రీ చేసినాడు. ఈరోజు వానికి కూడా నేను ఐస్ క్రీమ్ పార్లర్ పెట్టించాను. దాంట్లో కూడా మంచిగా సంపాదిస్తూ ఉన్నాడు. ఈరోజు ఆ రోజు 1 లక్ష రూపాయలు మేము చూస్తామా మా లైఫ్లో అని కలగని రోజు ఉంది నాకు. ఈరోజు నేను లక్షలు అనేవి చాలా చూశాను. ఇప్పటికీ నేను దాదాపు అంటే సంవత్సరానికి 7-8 లక్షల రూపాయలు మాకు ఆదాయం వస్తుంది. అన్ని విధాలుగా మేము కష్టపడుతూ ఉన్నాము. ఈరోజు ఉన్నత స్థాయిలో మేము కూడా ఒక మధ్యతరగతి వదిలి ఉన్నత స్థాయిలోకి వెళ్తామనే కల నాకుంది. అదేవిధంగా ఎంతోమంది మహిళలు ఈరోజు ప్రపంచంలో మారుమూల పల్లెల్లో అందరూ కూడా తన కుటుంబానికి తన ఒక డైరెక్టరు, మేనేజరు లాగా వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటారంటే ఈ సంఘమే. ఆ సంఘం ద్వారా వచ్చిన డబ్బులతోటి ఎన్ని రకాలుగా బ్యాంక్కి వెళ్తే ఎవరన్నా మామూలుగా మగవాళ్ళు అయితే అన్ని ప్రాపర్టీస్ అడుగుతున్నారు. ఇవి మేము సంఘాల్లో ఉన్నప్పుడు మాత్రం సంఘాలకు మాత్రము ఏ ప్రాపర్టీ లేకోకుండా మాకు డబ్బు దొరుకుతుంది. ఆ డబ్బులతోటే చాలా మంది ఎన్నో రకాలుగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటున్నారు స్వామి. అట్లా మేము దీని ద్వారా ఎదిగినాము. ఇంకా ముందుకు చాలా ముందుకు వెళ్ళాలి. ఒకరోజు సారు మీటింగ్లో ఎక్కడో చెప్తున్నాడు, ఒక్క మహిళను మార్చండి అన్నాడు. ఒక్క మహిళ మారిస్తే ఎట్లా మన భారతదేశం మొత్తం మారుతుంది అన్నాడు. ఒక్క మహిళ మారితే భారతదేశం మొత్తం ఎట్లా మారుతుంది అని నేను ఆ రోజు అనుకున్నాను.
ఒక మహిళ మారితే ఒక గ్రామం మారుతుంది, ఒక మండలం మారుతుంది. అట్లా మారి ఈరోజు మనం మన ఆంధ్రప్రదేశే కాదు, ఇతర రాష్ట్రాలు, మన భారతదేశం మొత్తం బాగుండాలని ఆలోచించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళనే హిందీ నేర్పించి వేరే రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ ట్రైనింగ్లు ఇప్పించి వాళ్ళని సంఘాలుగా తయారు చేసి ఈరోజు వాళ్ళు కూడా మాలాగే ఎదిగినారంటే మాకు చాలా సంతోషంగా ఉంది. ఆయన ఎక్కడున్నా మా ఇంటి దేవుడు, మా ఇల్లెలుపు దేవుడు. అదేవిధంగా ఈరోజు నేను అన్ని రాష్ట్రాలు తిరిగి పని చేసుకొని వచ్చినానంటే మా ఆయన కూడా చాలా మంచి వ్యక్తి. అలాగే అందరూ కూడా అర్థం చేసుకొని మన మహిళల్ని గౌరవించండి. అందరూ కూడా ప్రతి ఇంట్లో కూడా మహిళల్ని, మా ఆయన నన్ను ఆడదే కదా ఏం చేయగలదు అని చిన్న చూపు చూడలేదు ఏ రోజు కూడా. నువ్వేమైనా చేయగలవు, చేస్తావు, మన ఇల్లు నిలబెడతావు అన్నాడు. అదేవిధంగా నేను చేశాను. ప్రతి ఇంట్లో కూడా ఆడవాళ్ళని చిన్న చూపు చూడుకోకుండా స్త్రీల్ని గౌరవించండి, వాళ్ళని ముందుకు ఎదిగేలా చేయండి. మీ కుటుంబాలు బాగుపడతాయి, మీ పిల్లలు, మీ కుటుంబాలు అందరూ ప్రతి ఒక్కరు కూడా పేదరికం అనేది వదిలి ఉన్నత స్థాయిలో ఎదుగుతామని నేను ఆశిస్తున్నాను. ఆ వెంకటరమణ స్వామిని ఎంత అయితే మేము గుండెల్లో పెట్టుకొని కొలుస్తున్నామో అంతే అభిమానంతో మన చంద్రబాబు నాయుడు కూడా మాకు చాలా పవిత్రమైన మనిషి. ఆయన చేసిన పనులన్నీ కూడా, ఆయన చేసిన మేలు ఎప్పటికీ మా జన్మ జన్మాంతరం మేము మర్చిపోము. మాలాగే ఎంతోమంది ఈరోజు ఇంత పబ్లిసిటీగా ఇంత మంది ముందుకు వచ్చినారంటే ఆయన కృతజ్ఞతలు ఆయనకి మేమంతా చాలా సార్లు కృతజ్ఞతలు తెలుపుకోవాలా. ఆయన ఇంకా కొన్ని కాలాల పాటు చల్లగా ఉండాలని కోరుకుంటున్నాం.